నమస్కారం అండి. ఈ వీడియోలో చూస్తున్న గేదె ఈరోజే డెలివరీ అయిందండి. మా వద్ద సంవత్సరం మొత్తం డెలివరీ అయిన గేదెలు, డెలివరీకి రెడీగా ఉండే గేదెలు చాలా తక్కువ రేటుకు లభిస్తాయండి. పూటకి 4.5 నుంచి 5 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు లభిస్తాయండి. 85 నుండి 95 లోపు గేదెలు లభిస్తాయండి. గుంటూరు, తెనాలి, ఒంగోలు, ఖమ్మం, నెల్లూరు, మచిలీపట్నం, రేపల్లె ఈ ప్రాంతం వారికి కావాలి అనుకుంటే ఈ కింద నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి. ఈ వీడియోలో చూస్తున్న గేదెని 75,000 చెప్తున్నామండి. ఇది ఈనేసి ఉంది కాబట్టి మీరు పాలు పిండుకోవచ్చండి. మా అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా చల్లపల్లికి మోపిదేవికి దగ్గరలోనండి.